అందరికీ నమస్తే అండి. నేను ఇందాక ఒక వీడియో చూసా, విజయ్ కేసరి ఏదో పేరు ఉంటుంది, ఆంధ్ర పోడ్కాస్ట్ అని చెప్పేసి అని ఒక యూట్యూబ్ ఛానల్ కూడా ఉంటుంది. అయితే ఎంత సిల్లీగా మాట్లాడుతున్నాడంటే లులు మాల్ని ఉద్దేశించి, అసలు రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని ఎకరాల స్థలం కేటాయించింది, ఆ స్థలం వాల్యూ ఎంత, లులు వాళ్ళు ఎన్ని వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టబోతున్నారు, ఇవన్నీ కూడా పబ్లిక్ డొమైన్లో ఎందుకు ఉంచట్లేదు? ఉంచితేనే కదా ఫెయిర్, ఉంచకపోతే ఫెయిర్ కాదు కదా. ఒకవేళ ఫైనలైజ్ కాకుండా అఫీషియల్గా ప్రకటించరు కదా అని మాట్లాడాడు. అన్నీ బాగానే ఉన్నాయి, క్వశ్చన్లు నేనేం తప్పు అనట్లా, అంతా బాగానే ఉంది. కానీ మన మేధావితనాన్ని చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, లేదంటే వైసీపీ పార్టీ ఓడిపోయినప్పుడు ప్రభుత్వాన్ని బురదల్లడానికి, వైసీపీకి ఫేవర్ చేయడానికి ఉపయోగించకూడదు. రూల్ is rule. నువ్వు అడిగి నువ్వు అడిగిన ప్రశ్నలు అన్నీ బాగానే ఉన్నాయి. కానీ నేనేమంటున్నానంటే ఇవే ప్రశ్నలు గతంలో గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి వైజాగ్లో ఒక పెద్ద సమ్మిట్ పెట్టేశాడు, పెట్టుబడుల సదస్సు అని చెప్పేసి అని. ఏకంగా పదమూడు లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు అన్నాడు. కొన్ని కంపెనీలతో, కొన్ని పరిశ్రమలతో, అంటే కొన్ని కంపెనీలతో ఒప్పందాలు కూడా మేము చేసుకున్నాము, ల్యాండ్ కూడా కేటాయించేసాము, నిర్మాణాలు ఆల్రెడీ స్టార్ట్ అయినాయి, కొన్ని నిర్మాణ దశలోకి వచ్చినాయి, కొన్ని స్టార్ట్ అయినాయి, ఇంకొక రెండు మూడు సంవత్సరాలకు అన్నీ కంప్లీట్ అయిపోతాయని చెప్పి మాట్లాడారు. ఏ రోజు అడగలేదా మనం? ఆ రోజున ఇన్ని తెలివితేటలు మనం ప్రదర్శించలేదు కదండి. అడుగుంటే బాగుండేది. ఇంకొక దరిద్రం ఏంటంటే, ఒక యూట్యూబ్ ఛానల్కి ఫిల్మీ మోజీ అని చెప్పేసి అని ఒక యూట్యూబ్ ఛానల్తో ఎంఓఈ కుదుర్చుకున్నారండి. ఫిల్మీ మోజీ అని ఇంచుమించు ఫోర్ మిలియనో ఫైవ్ మిలియనో సబ్స్క్రైబర్లు ఉంటారు అనుకుంటా. అది కూడా ఎందుకోసం? ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ పార్టీకి సపోర్ట్గా పనిచేయడానికి వాళ్ళతో ఒప్పందం కుదుర్చుకున్నారు. అసలు యూట్యూబ్ ఛానల్తో ఒప్పందం ఏంటయ్యా? యూట్యూబ్ ఛానల్ ఎన్ని వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టుద్దని చెప్పేసి ఒప్పందం చేసుకున్నారు. నువ్వు అన్నావు కదా ఫైనలైజ్ కాకుండా ఎంఓయూలు కుదుర్చుకోరని చెప్పేసి నువ్వు అన్నావు కదా, ఎన్ని ఎకరాల స్థలం కేటాయించారంటావు? ఆ రోజు మనం అడగలేదే. ప్రభుత్వం అన్నీ చెప్పుద్దండి, ఏది దాచిపెట్టేది ఏం కాదు. ఒక పరిశ్రమ వచ్చి పెట్టుబడులు పెడుతుందంటే అఫీషియల్గానే ఉంటుంది కదా, ఏది కూడా ఏది సీక్రెట్గా జరిగేది ఏమి ఉండదు, అంతా లీగల్గా పక్కాగా జరుగుతాయి ఒప్పందాలన్నీ కూడా, ఏది దాచేసేది ఏమి ఉండదు. మీరు ఎంతకి ఇచ్చేసారండి, స్థలం వాల్యూ ఏంటండి? ఓకే బాగానే ఉంది. జగన్మోహన్ రెడ్డి జిల్లాకు ఒక పార్టీ ఆఫీస్ కట్టుకున్నాడు, నాలుగు ఎకరాల పైనే. ఏ పార్టీ ఆఫీస్కి ఏ జిల్లాలో స్థలం కేటాయించినా ప్రభుత్వ స్థలం నాలుగు ఎకరాల పైనే కానీ తక్కువ కాదు. ఎకరానికి సంవత్సరానికి వెయ్యి రూపాయలు, అది ముప్పై మూడేళ్ళు తొంభై తొమ్మిదేళ్ళు తెలియదు కానీ ఎకరానికి వెయ్యి రూపాయలు లేదు. ఆ స్థలం వాల్యూ ఎంత, మార్కెట్ రేట్ ఎంత, జగన్మోహన్ రెడ్డి ఇచ్చే రెంట్ ఎంత సంవత్సరానికి వెయ్యి.
మరి వైసీపీ పార్టీ ఆఫీసు వల్ల ప్రభుత్వానికి వచ్చే ఆదాయం ఎంత, కలిగిన ఉద్యోగాలు ఎన్ని, ఉపయోగం ఏంటి? దాని గురించి ఎందుకు అడగలే నువ్వు? ఏ రోజైనా క్వశ్చన్ చేసావా? ఆయా జగన్మోహన్ రెడ్డి, నీ పార్టీ ఆఫీసుల కోసం ప్రభుత్వ స్థలాలను కేటాయించుకోవడం దేనికి, వెయ్యి రూపాయలు లీజ్ ఏంటి మరి సిరాగ్గా, మార్కెట్ రేట్ ఎంత అని అడగలేదే? సరే, ఏదో తెలివితేటలు మన దగ్గర చూపించమాకండి చాలు. ప్రతి ఒక్కడు మేధావే. మనం పరిశ్రమల విషయంలోని ప్రభుత్వాలు ఎప్పుడు కూడా కమర్షియల్గా ఆలోచించమండి. నాకు తెలిసి నాకు తెలిసి ప్రభుత్వాలు ఎప్పుడు కూడా పరిశ్రమల విషయంలో కమర్షియల్గా ఆలోచించవు. ప్రభుత్వ ఆలోచనలు అన్నీ ఒకేలాగా ఉంటాయి, ఒకే విధంగా ఉంటాయి. మన రాష్ట్రానికి పెట్టుబడులు రావాలి, పరిశ్రమలు రావాలి, ఆ రాష్ట్రంలో ఉన్న యువతకు ఉపాధి కలగాలి, అదొక్కటే ఆలోచిస్తారు. అంతే తప్పితే ఇగో నేను నీకు స్థలం కేటాయిస్తున్నాను, దీని విలువ ఇన్ని వేల కోట్ల రూపాయలు, నువ్వు ఎన్ని వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పెడతావు, మధ్యలో నాకు ఎంత ఇస్తావో, మా నాయకులకి ఎంత ఇస్తావో అని ఆలోచించరండి. ఎందుకంటే మనకు ఆప్షన్లు తక్కువ. పెట్టుబడి పెట్టుకునే వాడికి, వ్యాపారం చేసుకునే వాడికి ఇక్కడ కాకపోతే ఇంకో దిక్కు చేసుకుంటాడు. మన రాష్ట్రంలో కాకపోతే వేరే రాష్ట్రంలో పెట్టుకుంటాడండి, వాడిదే పోయింది. వ్యాపారం చేసుకునేవాడు ఎక్కడైనా వ్యాపారం చేసుకుంటాడు. కానీ మనకు అవసరం కదా పరిశ్రమలో, మనకు అవసరం. ఎందుకు? యువతకి ఉపాధి అవకాశాలు కల్పించాలి కాబట్టి, ఆ బాధ్యత ప్రభుత్వం పైన ఉంటుంది కాబట్టి మనకు అవసరం. వాళ్ళు అడుగుతారండి, వాళ్ళకు ఉండే రిక్వైర్మెంట్స్ వాళ్ళకు ఉంటాయి. వాటిని మనం సమకూర్చగలం అనుకుంటేనే వాళ్ళు ఇక్కడ పెట్టుబడులు పెడతారు. గుడ్డెద్దు చేలో పడినట్టు శ్మశానంలోనూ ఊరి చివరో పెట్టుకోడు ఎవడో కూడా. ఎవడైనా సరే ఎక్కడ పెట్టుకుంటాడంటే సిటీలోనే కదా పెట్టేది. ఆ గుడివాడ అమర్నాథ్లో మాట్లాడుతున్నావు నువ్వు కూడా. మాల్స్ అన్నీ కూడా ఎప్పుడైనా ఎక్కడ పెట్టుకుంటారండి? సిటీల్లో కదా, ఊరి చివర పెట్టుకుంటారా? ఎవడు వ్యాపారం చేసినా, ఎవడు పెట్టుబడి పెట్టుకున్నా, ఇప్పుడు మనమే అనుకుందాం పోనీ, పరిశ్రమల దాకా వద్దు, పెట్టుబడుల దాకా వద్దు, నువ్వో నేను అనుకుందాం పోనీ, ఒక వ్యాపారం చేయాలనుకుంటాం, నష్టపోవడానికి చేస్తావా లేదంటే లాభం కోసం చేస్తావా? లాభం కోసమే. ఎవడైనా అంతే, ఏ వ్యాపారం చేసినా లాభాల కోసమే చేస్తాం, నష్టపోకుండా ఉండడానికే చేస్తాం. అంతే తప్పితే వేల కోట్ల రూపాయలు పెట్టుబడి పడేసి సర్వనాశనం అయిపోదాం అని చెప్పేసి ఎవడో చేయడు. ప్రభుత్వాలకు అవసరం అండి, మనకు అవసరం అండి, బాధ్యత మనదండి. పరిశ్రమల దగ్గర కమర్షియల్గా ఆలోచించరు, అలాగని చెప్పేసి అని ఇల్లీగల్గా ఏది జరగదు, సీక్రెట్గా జరిగేది ఏది ఉండదు, అంతా లీగల్గా పక్కాగా జరుగుతుంది. ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు కదా, పార్టీలు తీసుకునే నిర్ణయాలు కాదండి, ప్రభుత్వాలు తీసుకునే నిర్ణయాలు ఇవన్నీ కూడా. ఇది తెలియదండి మనకి. నాలుగు ఇంగ్లీష్ ముక్కలు నాలుగు తెలుగు ముక్కలు మాట్లాడితే సరిపోయాయి.
పెట్టుబడి పెట్టుకునేవాడు ఓకే, మనం ఇవ్వలేదనుకోండి, మనం అనేక రూల్స్ పెట్టేసాం అనుకో, ఇక్కడ కాకపోతే ఇంకో రాష్ట్రం పోతాడు. జగన్మోహన్ రెడ్డి అలాగే కదా చేసాడు. జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? నేను ఇక్కడ స్థలం ఇవ్వలేను, ఇక్కడ రేట్ ఎక్కువ ఉంది, నాకు వర్కౌట్ అవ్వదు, అవసరమైతే ఈ స్థలంలో నా పార్టీ ఆఫీస్ అన్నా కట్టేసుకుంటాను కానీ నీకు మాత్రం ఇవ్వను అన్నాడు. జగన్మోహన్ రెడ్డి ఇవ్వను అన్నాడు. ఏం చేశాడు? నువ్వు ఇవ్వకపోతే పో, నేను వేరే రాష్ట్రం పోతాను అన్నాడు. చెన్నైలో పెట్టుకున్నారు వెళ్ళి. చూసావా, కళ్ళు బయర్లు కమ్మి తెలిసి చూస్తే ఎవరికి ఉపాధి అవకాశాలు కలిగినాయండి? అక్కడ ఉన్న ప్రజలకి. అవి వెయ్యి, రెండు వేల, పదివేల, ఐదు వేలు అనేది కాదు లెక్క, కలిగిందా లేదా, ఎంతో కొంతమందికి ఉపాధి అవకాశాలు కలిగినాయా లేదా, అది మనకి ఇంపార్టెంట్ అండి. మన కోడిగుడ్డు మీద ఏకలు పీకేయకూడదండి ఇక్కడ. సరే, మన మేధావితనాలు పనికొచ్చే విషయాల పని చెప్తే బాగుంటుంది. అడ్డదిడ్డంగా అటు అటు కళ్ళు తిప్పేసినంత మాత్రం ఏం జరిగిపోదు ఇక్కడ. అరే కొద్దిగా అర్థమైనా చెప్పండి, వివరించే ప్రయత్నం చెప్పండి. ఒక్క మన ఒక్క మన రాష్ట్రం అయినా సరే కానే కాదు, దేశంలో ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా పరిశ్రమల విషయంలో కమర్షియల్గా ఆలోచించవండి. ఆ పరిశ్రమ మాకు కావాలని పోటా పడతా పోటీ పోటీ పడితే ఎందుకు పడతా అనుకుంటున్నారు మీరు? కొన్ని పరిశ్రమల విషయంలో, పెద్ద పెద్ద పరిశ్రమల విషయంలో రాష్ట్ర ప్రభుత్వాలు పోటీ పడతాయి. ఇగో మేమంటే మేము మీకు ఈ సదుపాయాలు మేము కల్పిస్తామంటే వాళ్ళకంటే ఎక్కువ మేము కల్పిస్తామని చెప్పేసి అని ఇంకో రాష్ట్ర ప్రభుత్వం పోటీ పడవచ్చు. లేదు ఆ రెండు ప్రభుత్వాల కంటే మేము ఎక్కువ ఇస్తామని చెప్పేసి ఇంకొక రాష్ట్ర ప్రభుత్వం పోటీ పడవచ్చు. ఎందుకు? డెవలప్మెంట్ కోసం అండి. డెవలప్మెంటు ప్లస్ యువతకు ఉపాధి అవకాశాలు ప్లస్ రాష్ట్రానికి ఆదాయం ఎంతో కొంత పెరుగుతుంది, అభివృద్ధి పరంగా రాష్ట్రం ఎంతో కొంత ముందుకెళ్ళుద్ది అనే ఆలోచనతోనే. కమర్షియల్గా డబ్బులు లెక్కెట్టుకోవడానికి కాదండి. ఎలాగండి, ఎన్నని చెప్పాలి, ఇంకెంతని మాట్లాడాలి? మా బోటోళ్ళకి తెలిసిన విషయాలు పేరుకి మాత్రం చదువుకొని ఎందుకు చదువు, పనికిరాని చదువు. చిన్న చిన్న విషయాలు కూడా మా బోటోళ్ళతో చెప్పించుకుంటే దేనికి అంటున్నా. నువ్వేం పెద్ద భారీగా చదివేసావనో పెద్ద అపరమేధం అని చెప్పేసి నేను అనట్లేదు, కానీ నువ్వు గతంలో ఐప్యాక్లో చేసావనే విషయం కూడా నాకు తెలుసు. పూర్తి డీటెయిల్స్ తెలియదు కాబట్టి పెద్దగా మాట్లాడట్లా. సో వద్దు, ఇలాంటి వంకర మాటలు మాట్లాడొద్దు. పరిశ్రమ వస్తుంది రానివ్వండి. జగన్మోహన్ రెడ్డి హయాంలో ఒక్క పరిశ్రమ కూడా రాలేదు కదా, అక్కడ దాకా ఎందుకండి? నువ్వు చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు కదా. ప్రభుత్వ ధనం, స్థలం ఎంత కేటాయించారు, మార్కెట్ రేట్ ఎంత, ఇలాంటి ఉపన్యాసాలను ఇచ్చావు కదా. ఇదిగో దీనికి నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు యాడ్ల రూపంలో తగలేసాడు రాష్ట్ర ప్రభుత్వ సొమ్మే. అడిషనల్గా వాలంటీర్లకి జీవో రిలీజ్ చేసాడు ఒకటి ఎక్స్ట్రా, నెలకు రెండు వందల రూపాయలు ఈ పేపర్ కొనడానికే. ఏం ఉపయోగం అండి ఈ పేపర్ వల్ల రాష్ట్ర ప్రజలకి? రాష్ట్రానికి ఏమైనా ఆదాయం వచ్చిందండి దీనివల్ల?
అప్పుడు చూపించలేని మన తెలివితేటలు ఇప్పుడు ఎందుకు అంటున్నా. ఎవరి కోసం? జగన్మోహన్ రెడ్డి కోసమా? ప్రజల్ని ఏమార్చమాకండి, వాళ్ళని నాశనం చేయమాకండి. నేను ఎంతకంటే కూల్గా నేను చెప్పలేను, అది బాగా గుర్తుపెట్టుకో. అన్నిటి మీద విషం కక్కే ప్రయత్నాలు చేయమాకండి.